మరి ఇప్పటి వరకు కూడా కార్యకర్తలు కూడా ఒకటే మాట చెప్తున్నారు, కవితక్క ఎక్కడ ఉంటే మేము అక్కడే ఉంటాము, మరి కవిత గారితోనే మా ప్రయాణము అని అంటున్నారు. మేము BRS పార్టీలో ఆమె ఉంది కాబట్టి మేము BRS పార్టీని చూసి ఆమె వెనకాల రాలేదు. జాగృతిలో ఆమె చేస్తున్న కార్యక్రమాలను మేము ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇక్కడ ఉన్నాము. ఇప్పుడు ఎప్పుడు ఎప్పటికైనా మేము కవిత గారితోనే ఉంటాము అని కార్యకర్తలు చెప్తున్నప్పటికీ మరి కవిత గారు మాత్రము ప్రెస్ మీట్ పెట్టి ఇక్కడ రిలీజ్ చేయడం కూడా జరిగింది. తను ఇటు చూడబోతే అటు స్పీకర్ గారికి పంపించారు, ఎమ్మెల్సీని రద్దు చేసుకుంటున్నట్టు, రాజీనామా చేస్తున్నట్టు పదవికి, మరి ఇటేమో BRS పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు కన్న తండ్రి అయినటువంటి కేసీఆర్ గారికి లేఖ రాయడం జరిగింది. అదేవిధంగా హరీష్ రావు గారు అలాగే సంతోష్ రావు గారు ఇద్దరు చేసిన కుంభకోణాలను కూడా ఒక్కొక్కటిగా బయట పెడుతున్నారు. కానీ ఇన్ని సంవత్సరాలుగా లేని ఆలోచన ఇప్పుడు ఎందుకు వచ్చింది అని అడిగితే మాత్రము ఒకటే సమాధానం, ఎందుకంటే ఇన్ని రోజులు పదవిలో ఉన్నారు, 10 సంవత్సరాల కాలంతో పాటు పదవిలో ఉన్నన్ని రోజులు కూడా నేను ప్రశ్నించినప్పటికీ నా గొంతు నొక్కేసే ప్రయత్నం చేశారు, నా మీద ఎన్నోసార్లు కుట్రలు చేశారు అని చెప్పేసి కూడా నేను ఇంట్లో చెప్పడం జరిగింది. అలాగే మా అన్న అయినటువంటి కేటీఆర్ అన్న కూడా నేను చెప్పడం జరిగింది, అన్న నా మీద కుట్రలు చేస్తున్నారు, మీ పైన కూడా కుట్రలు పన్నుతారు అని చెప్పేసి ఎన్నోసార్లు చెప్పడం కూడా జరిగింది. అయినప్పటికీ మరి వాళ్ళని ఒక మాయలో కూడా పడేశారు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఎందుకంటే రాజకీయ కోణంలో నాన్నగారు అధినేతగా ఉండి ఆయన ఎంతో తెలంగాణ ఉద్యమాలు ఎన్నో చేసినప్పటికీ ఆయన ప్రజల శ్రేయస్కరం కోసం ఆయన పాటుపడుతూ ఉంటే వాళ్లకు పదవులను అప్పచెప్తే వాళ్ళు మాత్రము నాన్నగారికి అన్నగారికి తెలియకుండా ఎన్నో కుంభకోణాలు నడిపించారు, ఎన్నో అక్రమాలు నడిపించారు, ఎన్నో అన్యాయాలు నడిపించారు. అలాంటిది నేను నిలదీశాను, నేను ముక్కుసూటిగా ఉంటాను కాబట్టి నేను నిలదీయడం జరిగింది. నేను నిలదీసినందుకే నేను నచ్చక నన్ను తొలగించాలని ఎన్నో ప్రయత్నాలు చేసి నా పైన కుట్రలు కూడా చేశారు. అందుకే నేను సహించలేకపోయాను. ఇప్పటికీ కూడా ఇప్పుడు అంటే నాన్నగారు ఇప్పుడు తన ఆరోగ్య పరిస్థితి ప్రకారంగా కూడా కొద్దిగా ఆయన క్షీణించడం జరిగింది, కానీ మళ్ళీ కోలుకుంటారు. అయినప్పటికీ అన్న మీద కూడా కుట్రలు పన్నుతూ ఉన్నారు. అవన్నీ నేను సహించలేకపోయాను. ఒక్కొక్కటిగా ఆయన మీద అవినీతి పాల్పడుతూ ఉంటే, ఆయన మీద అవినీతి ఆరోపణలు వస్తూ ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను. అందుకే ఈరోజు ఎవరు చేస్తున్నారు ఆ కుంభకోణాలు, ఆ స్కామ్లన్నీ ఎవరు చేశారు, ఇవన్నిటికి గల కారణాలు ఎవరు అని నేను స్వయంగా చూశాను. కాబట్టే ఇప్పుడు మరి అలా భాగవతం అంతా బయట పెట్టాలి అనుకున్నాను. కానీ ఇప్పుడు నేను నిర్భయంగా చెప్తూ ఉన్నాను అని చెప్పేసి కవిత గారు అయితే చెప్పడం జరుగుతూ ఉంది. అందుకే నేను నన్ను నాన్నగారి నిర్ణయాన్ని నేను ఎప్పుడు శిరస వహిస్తాను, ఆయన తీసుకున్న నిర్ణయాన్ని నేను ఎప్పుడు ప్రశ్నించను. అందుకే ఆయనకి ఏమనిపించిందో మరి పార్టీ శ్రేణుల శ్రేయస్కరం కోసం చేశారా, దేనికోసం చేశారు అనేది నేను అడగను, అడిగే అంత పెద్దదాన్ని కాదు, అంత రాజకీయము నాకు అనుభవం లేదు. ఆయన నిర్ణయాన్ని నేను శిరస వహిస్తాను కాబట్టే ఆయన నన్ను సస్పెండ్ చేశారు అని ఆయన తీర్మానం తీసుకున్నారు. ఆయన తీర్మానాన్ని నేను మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాను. చేయాలి అనేది నేను ఇంకా ఆలోచించుకోలేదు.
కానీ జాగృతి తరఫు నుంచి ప్రజల తరఫున ఎప్పుడు పోరాడుతూనే ఉంటాను ప్రజల కోసం అని చెప్పేసి కవిత గారు అయితే చెప్పడం జరిగింది. కెమెరామెన్ అనిల్తో Nirmala, Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.